ఓర్సు బాలకొండయ్య ఉరఫ్ కొండలను కొరక్క తినే కొండయ్య. ఆరు మంది అనుచరులతో ఒక మాఫియా నెట్వర్క్ ఏర్పాటు. అదే అనుచరులను ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో చేర్పించాడు. కడప నియోజకవర్గంలో మట్టి, గ్రావెల్ అక్రమ తవ్వకాలు, నకిలీ మరియు కాలం చెల్లిన పర్మిట్లు వాడకం.
నకిలీ పర్మిట్లు తెలుగుదేశము నాయకులకు విక్రయించి వారి ద్వారా అక్రమ రవాణా తవ్వకాలు చేపట్టి కొల్లగొట్టుచున్నాడు కోట్ల రూపాయలు.
కడప సమీపంలో నానాపల్లి, యానాది కొట్టాల, కాలభైరవ గుడి సమీపంలో విచ్చలవిడిగా గ్రావెల్ తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. హైకోర్టులో మైనింగ్ చేయొద్దని రిట్ వేయగా తక్షణం చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర మైనింగ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కడప ప్రజలు కోరుకుంటున్నారు. ఈ అక్రమ మైనింగ్ వలన తెలుగుదేశం ప్రభుత్వంకు చెడ్డ పేరు వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, వికలాంగుల కాలంలో నకిలీ పత్రాలు సృష్టించి లక్షల రూపాయలు సంపాదించాడని ప్రజలు అనుకుంటున్నారు.